నమస్తే అండి, నేను మీ Naresh Astroways triple nine YouTube channel నుంచి. ఈరోజు జగన్నాథ హోరాలో ఒక మరొక ముఖ్యమైనటువంటి అంశం గురించి మాట్లాడుకుందాం. జగన్నాథ హోరా సాఫ్ట్వేర్లో వివాహ పొంతన ఎలా చూడాలి, మ్యారేజ్ మ్యాచింగ్ ఎలా చూడాలి అనేటువంటి అంశాన్ని ఈరోజు మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఎవరిదైనా వివాహ పొంతన చూడాలి అన్నప్పుడు వధూవరుల యొక్క జన్మ వివరాలు అనేటివి మనకు తెలుస్తాయి. కాబట్టి ఆ జన్మ వివరాలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ ఈ జగన్నాథ హోరా సాఫ్ట్వేర్లో అమ్మాయిదైనా సరే అబ్బాయిదైనా సరే ఇక్కడ డాటాలో క్లిక్ చేసుకోవడం ద్వారా వారి యొక్క జన్మ వివరాలను మనం ఇక్కడ అందించవచ్చు. ఉదాహరణకి ఒక అమ్మాయి జాతకంలో జూన్ పద్దెనిమిదవ తేదీ రెండు వేల ఇరవై రెండు వేల సంవత్సరంలో జన్మించింది అనుకుందాం. సమయం ఏడు గంటల ముప్పై నిమిషాలు ఉదయం హైదరాబాద్లో జననం జరిగింది. ఇలా చూసినప్పుడు తర్వాత రాశి కనుక చూస్తే ధనుర్రాశి అయింది. ఇక్కడ ఈ అమ్మాయి పుట్టినటువంటి నక్షత్రము పూర్వాషాఢ. ఈ పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టినటువంటి అమ్మాయికి వారిచ్చినటువంటి అబ్బాయితో వివాహ పొంతన కుదురుతుందా లేదా అనేది గమనించడానికి చంద్రుడి పైన మనం ఇలా క్లిక్ చేయడం వల్ల ఇలాంటి షేడ్ అనేది మనకు కనబడుతుంది. తర్వాత ఈ పైన ఉన్నటువంటి ఈ సింబల్స్ లోపల వివాహ పొంతనకు సంబంధించినటువంటి ఈ సింబల్ని మనం క్లిక్ చేయడం వల్ల horoscope matching score for marriage అని చెప్పేసి ఈ సింబల్ని మనం క్లిక్ చేయడం వల్ల ఇలాంటి ట్యాబ్ ఒకటి ఓపెన్ అవుతుంది. ఇక్కడ అమ్మాయి ఉంది కాబట్టి అబ్బాయిది బ్రైడ్ గ్రూమ్ అని ఇక్కడ సెలెక్ట్ చేసుకుందాం. తర్వాత అబ్బాయి యొక్క నక్షత్రము మనకు తెలిసినటువంటి నక్షత్రం ఏదైనా కావచ్చు. ఉదాహరణకి విశాఖ నక్షత్రం అనుకుందాం. విశాఖ నక్షత్రము రెండో పాదము లో అబ్బాయి జన్మించాడు. వీరిద్దరికి వివాహ పొంతన కుదురుతుందా లేదా అన్నప్పుడు ఈ విధంగా మనము డీటెయిల్స్ ఇచ్చేసి ఇక్కడ ఓకే క్లిక్ చేయడం వల్ల ఇలాంటి ట్యాబ్ ఒకటి ఓపెన్ అవుతుంది. దీనిలో ఇక్కడ ఈ అబ్బాయికి ఈ అమ్మాయికి మ్యాచింగ్ అనేది పంతొమ్మిది గుణాలు కలిశాయి. మనకు ఉన్నటువంటి ముప్పై ఆరు గుణాలలో పంతొమ్మిది గుణాలు ఇక్కడ కలవడం వల్ల వీరి యొక్క వివాహం అనేది యావరేజ్గా ఉంటుంది అనేది మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది.
ఎప్పుడైతే వివాహం below average, average, fair, good అని మరియు ఎక్సలెంట్ అని ఈ విధంగా మనకు రిజల్ట్ రావడం జరుగుతుంది. ఎప్పుడైతే యావరేజ్ అనేది వస్తుందో ఈ వివాహ పొంతనకి మనం వెళ్ళొచ్చు. ఫేర్ వచ్చినా, గుడ్ వచ్చినా, ఎక్సలెంట్ వచ్చినా చాలా అద్భుతంగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. కానీ బిలో యావరేజ్ వచ్చినటువంటి వివాహానికి మనం ముందుకు వెళ్ళడానికి చాలా జాగ్రత్తగా పరిశీలించాలి. దీనిలో ముఖ్యమైనటువంటి అంశాలను మళ్ళీ గమనించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ విధంగా వివాహ పొంతనని చూడవచ్చు. అలాగే మరొక అబ్బాయి యొక్క నక్షత్రాన్ని మనం ఉదాహరణకి ఇక్కడ పూర్వాషాఢ అమ్మాయి నక్షత్రం అను అబ్బాయి నక్షత్రం అనుకున్నప్పుడు అబ్బాయి నక్షత్రము పూర్వాషాఢ అయినప్పుడు అమ్మాయితో వివాహ పొంతన కుదురుతుందా లేదా అనేది గమనించడానికి ముఖ్యంగా అమ్మాయి యొక్క నక్షత్రం ఉదాహరణకి ఇక్కడ రోహిణి నక్షత్రం అయిందనుకుందాం. రోహిణి నక్షత్రం థర్డ్ మూడో పాదం అయిందనుకుందాం. ఇక్కడ రోహిణి నక్షత్రం మూడో పాదం ఇక్కడ ఇచ్చేసి మనము ఓకే క్లిక్ చేయడం వల్ల మరొక ట్యాబ్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ కూడా గుణాలు ఇరవై వచ్చాయి. ఇరవై గుణాలు ముప్పై ఆరుకి అవుట్ ఆఫ్ థర్టీ సిక్స్ ఇరవై గుణాలు మనం ఇక్కడ పొందడం జరిగింది. అంటే ఈ ఈ వివాహం కూడా యావరేజ్గా ఉంటుందని చెప్పి ఇక్కడ మనకు రిజల్ట్ అనేది చూపించడం జరిగింది. కాబట్టి ఇలా నక్షత్రాలను మనం ఇక్కడ అబ్బాయి నక్షత్రం, అమ్మాయి నక్షత్రం ఇక్కడ మనము అందివ్వడం వల్ల వివాహ పొంతన అనేది ఇక్కడ జగన్నాథ హోరలో చాలా సింపుల్గా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎన్ని గుణాలు వస్తాయనేది మనం ఇక్కడ ఈజీగా తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.